జగన్మోహన్ రెడ్డి, ఈ పరకామణి కేసులో మాత్రం ఖచ్చితంగా నువ్వు కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నావు. నీ దాకా కూడా ఇది ఏలెత్తి చూపెడుతుంది. మరి ఈ చిన్న కేసు అయినప్పుడు 14 కోట్ల రూపాయలు వాల్యుబుల్ దీన్ని ఎందుకు దేవుడికి రాసివ్వగలిగాడు? 16,000 రూపాయలు జీతం ఉన్నటువంటి ఒక గుమస్తా ఈ రవికుమార్. అటువంటి వాడు ఇన్ని వందల కోట్లు ఏ రకంగా సంపాదించగలిగాడు? నీ సూత్రాన్ని ఏదైతే పాటించి ఉంటాడో, నువ్వేదైతే వేల కోట్ల రూపాయలు సంపాదించడానికి ఏ సూత్రాలను అయితే ఉపయోగించుకున్నావో అదే రకమైనటువంటి సూత్రాలను ఉపయోగించుకుని ఈ రవికుమార్ కూడా వందల కోట్లు సంపాదించాడా? నీ శిష్యుడే కదా, ఖచ్చితంగా అదే జరుగుంటది. అందుకోసమే వేళ 14 కోట్ల రూపాయలు కూడా ఏకదంగా ఒక్కసారి దేవుడికి దానం చేశానని చెప్పిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అసలు కేసులో ఎవరైనా రాజీ ఉంటుందటండి? ఇది లోక్ అదాలత్ ఉంటుందా? దొంగతనం, దొంగను శిక్షిస్తారు, పోయినటువంటి వస్తువులు రికవరీ చేస్తారు, అంతేగాని రాజీ ఏంటంటే నాకు అర్థం కాదు. రాజీ అంటే ఖచ్చితంగా ఇందులో మీరు అందరూ ఇన్వాల్వ్ అయి ఉన్నారు కాబట్టి ఈ రకమైనటువంటి లోక్ అదాలత్ అనేటటువంటి అంశాన్ని పెట్టి అడ్డెట్టుకుని ఆ రోజు రాజీ పెట్టి అతనితోటి దేవుడికి మహాభక్తుల్లాగా దేవుడికి దానం చేసినట్టుగా పెద్దగా ఒక కుట్ర పన్నినటువంటి పరిస్థితి ఉంది. ఇవన్నిటినీ చూసుకున్నట్టయితే ఖచ్చితంగా ఇది పరకామణి కేసులో మాత్రం మీరందరూ దొంగలుగానే ఉన్నారు. దొంగలు దొంగలు కలిసి పంచుకున్నటువంటి పరిస్థితి ఉంది. దాన్ని ఖచ్చితంగా తిరుపతి వెంకటేశ్వర స్వామి మాత్రం ఎక్కడో పైన చూడరు, ప్రత్యక్షంగా ఇప్పుడే చూస్తున్నాడు. దాన్ని అనుభవించేటటువంటి పరిస్థితి కూడా మీకు తొందరలోనే ఉంటుంది. ఖచ్చితంగా మీరందరూ శిక్షార్హులు, శిక్షలు పడి తీరతాయని చెప్పేసి అని నాకు పరిపూర్ణమైనటువంటి నమ్మకం ఉంది.